Hi friends, welcome back to our channel Anusha world. ఈరోజు వచ్చి మనం జొన్న రొట్టె ఎలా చేద్దాము ఇంట్లో, అది కూడా విరగకుండా నీట్గా ఎలా చేయాలి అన్నది అయితే నేను చెప్తాను. కొలతలు ఎలా పాటించాలన్నది కూడా చెప్తాను. ఓకే, మనమైతే స్టార్ట్ చేద్దాం జొన్న రొట్టె ఎలా చేయాలి అన్నది. ఫస్ట్ ఏంటంటే మనం కలుపుకోవడానికి, పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాము. దాన్ని ఏంటంటే దాంట్లో నేను గ్లాస్ వాటర్, ఈ గ్లాస్తో వాటర్ అయితే పోస్తున్నాను. ఈ గ్లాస్తో అండ్ ఈ గ్లాస్తో వాటర్ పోసాక చూడండి ఇలాగా హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అయ్యాక ఏ గ్లాస్తో అయితే పోసామో, అండ్ ఇది వచ్చి జొన్న పిండి, నేను ఇలా ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఏ గ్లాస్తో అయితే మనం తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండుగా పోయాలన్నమాట. రెండు, ఒక గ్లాస్కి రెండు సార్లు పిండి అయితే పోయాలి. అండ్ నేను పోస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి నేను పిండి అయితే వేస్తున్నాను. అండ్ సుశాంత్కి ఏంటంటే ఇడ్లీ, దోశ ఇవైతే తినడు. డైలీ ఏంటంటే వాడికి ఒకరోజు రాగి రొట్టె, ఒకరోజు జొన్న రొట్టె, ఒకరోజు మ్యాగీ, ఒకరోజు Chapati, ఒకరోజు ఆకుకూర Chapati, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తాను. ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే చేస్తున్నాను. అండ్ పిండి కూడా వేస్తూ మనం కలపాలన్నమాట. ఇలాగా చూసారు కదా, ఇలాగ మిక్స్ చేయాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇలాగా స్పూన్ పెట్టి కలుపుతున్నాను, గెరిట పెట్టి కలుపుతున్నాను. కొంచెం చల్లారాక ఇలాగా మళ్ళీ కలిపాక మనం హ్యాండ్తో అయితే మిక్స్ చేయాలి. చూసారు కదా, ఇలాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అలా హాట్ వాటర్తోనే కలపాలి. అండ్ సాల్ట్ ఏది కూడా వేయకూడదు. సాల్ట్ లేకుండా హాట్ వాటర్తోనే మిక్స్ చేయాలి. హాట్ వాటర్ కాకుండా నార్మల్ వాటర్తో కనుక మీరు మిక్స్ చేసినట్టయితే మీకు రాగి సారీ రాగి రొట్టె కాదు, జొన్న రొట్టె అనేది విరిగిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను హ్యాండ్తో అయితే నీట్గా ముద్దలాగా చేస్తున్నాను. అండ్ బాయిల్ అవుతున్నప్పుడే పిండి వేయడం వల్ల ఏంటంటే మెత్తదనం వస్తుంది అండ్ రొట్టె అనేది విరగదు. అండ్ మనము తట్టినప్పుడు కూడా విరగకుండా బాగా వస్తుంది. లేదు మనం కూల్ వాటర్ వేసి అలా కనుక వేసినట్టయితే మెత్తగా రాదు అండ్ విరిగిపోతుంది అనమాట పెరలు పెరలుగా. అండ్ నాకు చేతికి అంటుకుందంటుందని కొంచెం నేను పిండి వేసాను, జొన్న పిండిని కొంచెం వేసి తీసుకుంటున్నాను. అండ్ మిక్స్ అయితే చేసేసాను. అండ్ ఇప్పుడైతే మాత్రం ఇలాగా మెత్తగా చేశాక పిండి వేసుకోలేదు. నేను కింద పేపర్ వేసుకోలేదు, ఫాస్ట్గా చేసేయాలి సుశాంత్కి అన్న ఫ్లోలో నేను పేపర్ అయితే తీసుకోకుండా వేసేసేసాను. అండ్ కిందంతా కూడా పడింది. మీరు కూడా చేసేటప్పుడు ఏంటంటే పేపర్ వేసుకోండి. పేపర్ వేసుకొని చేస్తే ఏంటంటే క్లీనింగ్ ప్రాసెస్ తగ్గుతుంది. లేదంటే ఇప్పుడు పిండి అంతా పడింది కదా, మళ్ళీ క్లీనింగ్కి కొంచెం అవుతుంది. ఇలా మనం తడుతున్నంతసేపు కూడా పిండి వేసుకుంటూ ఉండాలి, లేదంటే విరిగిపోతుంది.
మా ఇది మా ఇది
చూసారు కదా, ఇలాగ నేనైతే తడుతున్నాను.
మా ఇది.
అండ్ ఇలా తట్టినంతసేపు కూడా మనం జొన్న పిండి చల్లుకుంటూ ఉండాలి. అండ్ నాకైతే పర్ఫెక్ట్ షేప్ వచ్చిందని అయితే నేను చెప్పను, విరగకుండా అయితే చేశాననే చెప్పగలను. ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా బయట దొరికేంతలాగా చేయలేదు. అండ్ ఎప్పుడైతే స్టవ్ వెలిగించేస్తున్నాను. అండ్ ఏంటంటే జొన్న పిండి చాలా, జొన్న రొట్టెలు చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఈ జొన్న రొట్టెల్లో ఏంటంటే మనము సాల్ట్ వేసుకోము కాబట్టి కర్రీ ఏదన్నా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఇప్పుడు మనము తింటున్న ఫుడ్స్లో అంత హెల్తీ ఏమీ ఉండట్లేదు కాబట్టి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఈ జొన్న రొట్టె తింటే నిజంగా చాలా హెల్తీ ఫుడ్ అయితే అవుతుంది. నేనైతే సుశాంత్కి వీక్లీ ట్వైస్ అయితే ఈ జొన్న రొట్టె అయితే ఇస్తున్నాను. అండ్ చూసారు కదా, విరగకుండా అయితే పర్ఫెక్ట్గా వేసేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనం జొన్న రొట్టె కాల్చడానికి ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యూజ్ చేయకూడదు, యూజ్ చేయం కూడా. మనం జొన్న రొట్టె ఇలా వన్ సైడ్ తిప్పి సెకండ్ సైడ్కి తిప్పినప్పుడు వాటర్, మంచినీళ్ళు ఉంటాయి కదా, మంచినీళ్ళని తీసుకొని క్లాత్తో జస్ట్ అద్దాలన్నమాట కాలడానికి. చూసారు కదా, ఇలాగ అద్దాలంతే. కానీ ఆయిల్ వేసినా కానీ గీ వేసినా కానీ జొన్న రొట్టె జొన్న రొట్టె మాత్రం కాలదు. ఓన్లీ మనం వాటర్ అయితే తీసుకొని వాటర్తో ఇలా జస్ట్ అద్దాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా ఉందన్నది నాతో చెప్పండి. అండ్ మార్నింగ్ టైం కాబట్టి కొంచెం కిచెన్ అంతా కూడా మెస్సీ మెస్సీగానే ఉంటుంది. ఎందుకంటే అంత కుకింగ్ టైం కదా, వంట చేయడం అని, కర్రీస్ ఇవి అవి చేయడం కదా. సో కొంచెం మెస్సీగానే ఉంటుంది. సో అడ్జస్ట్ అవ్వాలి, ఏమనుకోవద్దు. అండ్ క్లాత్తో అద్దడం మాత్రం మర్చిపోవద్దు, అద్దితేనే రొట్టె అనేది బాగా కాలుతుంది. ప్రాసెస్ చాలా ఈజీ, ఏదో లెంతీ ప్రాసెస్ అయితే కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్దీ ఫుడ్గా కూడా ట్రై చేసినట్టు ఉంటుంది. అండ్ హెల్దీ ఫిట్గా ఉండొచ్చు కూడా. డైలీ రెండు జొన్న రొట్టె తింటే చాలా మంచి హెల్తీగా ఉంటాము. అండ్ జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది చూసారా, యమ్మీ యమ్మీ యమ్మీ, చాలా యమ్మీగా ఉంది. అండ్ నేను ఈ జొన్న రొట్టెలోకి పాలకూర పప్పు అయితే చేశాను. అండ్ పాలకూర పప్పు కూడా రెడీ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేసి చూద్దాం ఎలా ఉన్నది అన్నది. అండ్ మనం జొన్న రొట్టెలో సాల్ట్ వేసుకోము కాబట్టి కర్రీ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే కర్రీతో కలుపుకొని తింటేనే ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. వావ్, సింప్లీ సూపర్, చాలా టేస్టీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి.
అండ్ చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ మిగతా నేను ఈ వీడియో అయిపోయాక మిగతా రొట్టెలు కూడా చేయాలి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. నా వాయిస్ అయితే కొంచెం హస్కీగా ఉంది, ఎందుకంటే కోల్డ్ చేసింది. Sorry for that and thank you so much. Bye bye.